Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన హత్యాయత్నం కేసు నమోదైంది. గతంలో ఆయన పార్టీ నుంచి ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు, అప్పట్లో నరసాపురం నుంచి ఎంపీ ఉండేవారు కదా, ఆయన సొంత పార్టీ మీద అంటే వైసీపీ మీద, అప్పటి ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. దాంతో ఆయన్ని జైల్లో పెట్టించడం, ఆ టైంలో తనను బాగా కొట్టారని పోలీసులు, అలాగే తనను కొడుతుంటే సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి దాన్ని లైవ్లో చూసి ఆనందించారని, తనపై హత్యాయత్నం జరిగిందని ఇలా రకరకాల ఆరోపణలు చేశారు రఘురామకృష్ణరాజు. దీనిపై పోలీసులను కూడా ఆశ్రయించారు. తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన టీడీపీలో చేరారు. ప్రస్తుతం ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలుచున్నారు. ఎప్పుడైతే ఆయన గెలిచారో ఈసారి ఎలాగైనా ఆ కేసులన్నింటినీ కూడా వేగవంతం చేయాలంటూ పోలీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు అందులో భాగంగా లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదైంది. A3గా ఆయన చేర్చారని ఆర్ఆర్ఆర్ చెప్తున్నారు. ఆయన చెప్తున్న వివరాలు ఏంటంటే, అప్పట్లో ఎవరైతే తనను అరెస్ట్ చేయడము, తనను కొట్టించడము ఇలాంటి వాటిలో చాలా కీలకంగా వ్యవహరించారని రఘురామకృష్ణరాజు చెబుతున్న సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్పై కేసు నమోదు చేశారు. దాంతోపాటుగా జగన్ పైన కూడా కేసు నమోదు చేశారు. సెక్షన్లు ఏంటంటే 120B, 166, 167, 197, 307. ఇది ఇంపార్టెంట్, ఇది అటెంప్ట్ టు మర్డర్ వస్తుంది. 307 అని చాలా ఇంపార్టెంట్ సెక్షన్ అది. దాంతోపాటుగా 326, 465, 508, 34 ప్రకారం కేసు నమోదు చేశారని ఆర్ఆర్ చెప్తున్నారు. రఘురాం ఫిర్యాదు ఈ కేసు నమోదు చేశారని ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారం పోలీస్ వర్గాల నుంచి. దీంట్లో తనను అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా వేధించారని, తనపై హత్యాయత్నం చేశారనేది రఘురామకృష్ణరాజు చేస్తున్నటువంటి ఆరోపణలు. ఇందులో A1 ఎవరంటే మాజీ డీజీ సిఐడికి సంబంధించి సునీల్ కుమార్, అలాగే A2గా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, అలాగే A3 Jaganmohan Reddy, A4గా విజయపాల్, A5గా డాక్టర్ ప్రభావతి, వీళ్ళందరి పేర్లు కూడా అందులో నమోదయ్యాయి. May 14 అప్పట్లో జరిగిన ఘటనపై నిన్న సాయంత్రం ఈమెయిల్ ద్వారా రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారనమాట. అలాగే బైపాస్ సర్జరీ జరిగింది, నాకు ఇబ్బంది ఉంది, నాకు ఛాతీలో, నాకు గుండె పరంగానే ఆయన చెప్తున్నా సరే ఛాతీపై కూర్చుని తనను చంపడానికి ప్రయత్నించారనేది ఆయన చేస్తున్న ఆరోపణ. ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని ఇష్టం వచ్చినట్టు కొట్టారు. తనకు చికిత్స చేసిన జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్ ప్రభావతి కూడా వాళ్ళకి సహకరించారంటూ ఆయన ఫిర్యాదు చేశారు. పోలీసుల ఒత్తిడి మేరకు తప్పుడు మెడికల్ సర్టిఫికేట్లు ఇచ్చారని ఆయన ఆరోపిస్తున్నారు ఆవిడపైన. ఇక జగన్ను విమర్శిస్తే చంపుతామని సునీల్ కుమార్ బెదిరించారు నన్ను అంటూ ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. దాంతో ఈ సెక్షన్లు అనేవి నమోదయ్యాయి. అయితే ఇవన్నీ కూడా అంటే విచారణ జరగాలి, నమోదు అవ్వాలి, శిక్షలు ఏం పడతాయి, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది. బట్ ఏమైనప్పటికీ గవర్నమెంట్ నుంచి పూర్తి స్థాయిలో కాస్త యాక్టివ్ పార్టీ ఉండేలా కనబడుతుంది ఈ కేసులకు సంబంధించి. అయితే జగన్ వెర్షన్ ఏంటన్నా చూడాలి. అయితే వైసీపీకి సంబంధించిన నేతలు అయితే ఇదంతా పూర్తిగా అభూత కల్పనగా కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్ పేరు నమోదు చేయడాన్ని. ఇందులో సునీల్ కుమార్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారనమాట. సుప్రీంకోర్టు కూడా ఏం లేదని చెప్పేసింది కదా, ఎప్పుడో విచారణ పూర్తి చేసింది కదా, దాన్ని మళ్ళీ తిరగదోడి నా పేరు అందులో పెడుతున్నారు మీరు, మీ విచక్షణకు వదిలేస్తున్నాను నేను అంటే ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఎక్స్లో. సో ఓవరాల్గా అయితే కనుక చాలా ఇంట్రెస్టింగ్ డెవలప్మెంటే పొలిటికల్గా చూడాలి. రానున్న రోజుల్లో దీన్ని వైసీపీ ఎలా డిఫెండ్ చేసుకుంటుందనేది చూడాలి. ఏమైనప్పటికీ కూడా రఘురామ కృష్ణరాజు అయితే ఈ కేసుని ఇప్పట్లో వదిలేలా కూడా ఏం కనిపించట్లేదు. బట్ ఒక మాజీ సీఎం మీద ఎలాగా హత్యాయత్నం కేసు నమోదవ్వడం, అది కూడా A3గా ఆయన పెట్టడం, ఆయన పార్టీకే చెందిన అప్పటి ఎంపీ ఇందులో బాధితుడిగా ఉండడం, ఆయన నమోదు చేసిన ఈ కంప్లైంట్ ఆధారంగానే ఈ కేసులు నమోదు అవడం, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఈ పొలిటికల్గా. రానున్న రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి ఇవన్నీ.